ఈరోజు వాక్య ధ్యానం. యెహోవా, నీ మార్గములను నాకు తెలియజేయుము, నీ త్రోవలను నాకు తేటపరచుము. కీర్తనలు ఇరవై ఐదు నాలుగు. నీ పయనం ఎటువైపు? దారం తెగిపోయి గాలిలో అటూ ఇటూ ఎగురుతున్న గాలిపటాన్ని చూసి మరొక గాలిపటం, ఛ, నన్ను దారంతో కట్టేశారు, నాకు నచ్చినట్లుగా నేను ఎగరలేకపోతున్నానని బాధపడిందట. కొంత సమయానికి దారం తెగిన ఆ గాలిపటం కింద పడేసరికి మరొక గాలిపటం, నన్ను దారంతో కట్టారు కాబట్టే నేను ఎగరగలుగుతున్నానని సంతోషపడిందంట. మనకు ఇష్టమైన మార్గాలలో వెళ్తే మనము నచ్చినట్లుగా ఎటైనా వెళ్ళవచ్చు, ఏదైనా చేయవచ్చు. కానీ అకస్మాత్తుగా జీవితం కుప్పకూలే రోజు రావచ్చు. అందుకే దేవుని మార్గాలు తెలుసుకుని ఆ త్రోవలలో నడుస్తూ ఆయన ఆజ్ఞలకు విధేయత చూపిస్తే జీవితం కట్టబడి ఉంటుంది. ప్రార్థన. దేవా, మా స్వేచ్ఛ చేత మా జీవితాలు నియంత్రించబడకుండా మీ మార్గాలు త్రోవలు తెలుసుకుని వాటిలో పయనించేలా చేయండి. ఆమెన్. నేటి సూక్తి: మన జీవితం అనే వాహనాన్ని వాక్యము చూపే దారులలో నడుపుదాం.